బాగుంది, సూపర్ ఉంది మూవీ. బీజిఎం వింటే గూస్ బంప్స్ వచ్చేసినాయి. బీజిఎం సూపర్ ఉంది, మూవీ క్రేజీ, అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసేస్తుంది. డైలాగ్ వసి ఓ వసి అదే అయితే ఇంకా సూపర్.
బాగుంది సినిమా అయితే, సూపర్ ఉంది. అసలు మ్యూజిక్ కానీ మొత్తం డైరెక్షన్ మొత్తం సుజిత్ సూపర్ చేసిండు. బాగుంది సినిమా అయితే.
హాయ్ బ్రో, నా పేరు వచ్చేసి సిద్ధు. నేను పవన్ కళ్యాణ్కు పిచ్చ ఫ్యాన్ని తెలుసు. పవన్ కళ్యాణ్ పిచ్చ ఫ్యాన్ని. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. నేను ప్రేమించేంత కాదు, ఇంకా సచ్చంత చచ్చిపోయిన అనుకుంటాగా చాలా ఇష్టపడతా. పవన్ అన్నని నేను గంభీరలా చూడాలనుకున్నా. ఏకంగా ఫుల్లీనే నడిపించేశాడు. చాలా అంటే చాలా సుజిత్ అన్నయ్య చాలా మంచిగా తీసుకొచ్చాడు సినిమాని. నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్. ఇప్పుడు అతనికే ఇప్పుడు కటౌట్లు, పాలాభిషేకాలు మా సుజిత్ అన్నయ్యకు. తమన్ కూడా, తమన్ మ్యూజిక్ చంపావు, దుమ్మలు అదురుతున్నాయి. చాలా అంటే చాలా బాగా తీసావు మ్యూజిక్ కూడా. ఎప్పుడు బాలకృష్ణ కొడతావు, ఎప్పుడు బాలకృష్ణకు మ్యూజిక్ బాలకృష్ణకి ఇస్తా, ఎప్పుడు మా పవన్ అన్నకి ఇచ్చినావు మ్యూజిక్. పవన్ అన్న బ్లడ్ ఎక్కించుకొని మరీ కొట్టేవు అనుకుంటా నాకు తెలిసి. అంత బాగా కొట్టావు, అంత బాగా కొట్టావు మ్యూజిక్, దొమ్మలు అదురుతున్నాయి. విశ్వనాథ్ అయితే ఇంకా ఇప్పుడు రచ్చ రచ్చ ఊపిరి ఆడలేదు బ్రో. నిజంగా చాలా అంటే చాలా బాగా తీసా. మా పవన్ అన్ననే ఒక పొలిటీషియన్, ఒక మన వ్యక్తిలాగా చూడలేదు పవన్ అన్నని. మామూలుగా ఓజీలా గంభీరాలాగా చూశాను. చాలా అంటే చాలా బాగా తీశాడు సుజిత్ అన్నయ్య. Thank you so much, I love you అన్నయ్య. ఇప్పటి నుండి నేను కూడా నీకు సుజిత్ అన్నయ్య నీకు కూడా పిచ్చ ఫ్యాన్ అనుకో. కొన్ని రోజులు నీ ఫోటో కూడా టాటో వేసుకుంటా గుండెల మీద. సుజిత్ అన్నయ్య పార్ట్ 2 సినిమా తీయు. Thank you, thank you so much, I love you అన్నయ్య. మళ్ళీ పార్ట్ 2 కూడా నీ చేతుల మీదుగా ఇలాగే ఇంతకన్నా ఇంకా డేంజర్గా రావాలని కోరుతూ I love you అన్నయ్య.
మూవీ చూసినారా?
OG ఒక సునామీ, ఒక ప్రపంచనం. అసలు ఇంత బాగుంటాను ఎవరు ఊహించుకోలే. ఇది OG సినిమా కలెక్షన్ల రికార్డు. అంటే ఈ సినిమా ఒక ఎత్త Pawan Kalyan గారి ఒక రేంజ్ అనుకోవచ్చు. OG సినిమా ఇది ఒక ప్రపంచంలో రికార్డు కొడుతుంది. ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక అత్తారింటి దారేది, ఒక గబ్బర్ సింగ్ తర్వాత అంటే మళ్ళా OG. ఎక్కడ చూసినా OG, అమెరికాలో చూసినా ఓజీ, మన ఇండియాలో చూసినా ఓజీ, ఆస్ట్రేలియా చూసినా ఓజీ, దుబాయ్లో చూసినా ఓజీ, ఎక్కడ చూసినా ఓజీ. దీనికి తిరుగులేదు. నిజంగా చెప్పాలంటే సుజిత్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. సుజిత్ అన్న, నిజంగా మీరు ఒక ఫ్యాన్గా ఉండి ఇంత పెద్ద సినిమా హ్యాండిల్ చేయడం అంటే మామూలు మాట కాదు. ఆ కథ కూడా మీరు చాలా బాగా తీసిర్రు. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఎలా కావాలో అలా చూపించారు. అంటే ఎక్కడ కూడా నీకు బోరింగ్ లేకుండా కూడా ఫ్యాన్స్కి ఏడ బోరింగ్ లేకుండా పెట్టిండు. అంటే మనం గతంలో తమ్ముడు తీసుకున్న, ఒక బద్రి తీసుకున్న, ఖుషి తీసుకున్న ఇట్లా కూర్చోబెడతారు థియేటర్లో, అలా కూర్చోబెట్టిరు మన సుజిత్ గారు. మ్యూజిక్ మాత్రం తమనన్న దుమ్ము లేపేసినావు. సినిమా చెప్పాలంటే పెద్ద ప్లేయర్ తమనన్న నిజంగా ఇచ్చి పడేసినావు. అంటే ఈ మ్యూజిక్ ఈ సినిమాకి తమనన్న మాత్రం హైలైట్. అంటే ఈ సినిమా పెద్ద ప్లేయర్ తమనన్న ఒక ఏఆర్ రెహమాన్ లాగా కొట్టిన మ్యూజిక్. నిజంగా మీరు ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలి, ఇంకా పాన్ ఇండియా మూవీస్ కొట్టాలి. మన సినిమా ఒక స్థాయి. నేను ఒకటే చెప్తున్నా, మన తెలుగు సినిమా మొన్న బాహుబలి, మొన్న పుష్ప, ఇలా OG. మన సినిమాలో తెలుగు సినిమా ఒక ప్రపంచంలో ఇండియాలో నిలబడుతుంటే మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఇక్కడ ఏ హీరోకి మనం తప్పుగా అంటలేము, అందరి హీరోలు మనకు ఒక సినిమా చూస్తాం మర్చిపోతాం అంతే. మన తెలుగు సినిమా ఒక రికార్డు కొడుతుంది. తెలుగు సినిమా పాన్ ఇండియాలో పోయి మనం సాధిస్తున్నాం అంటే అది చాలా గొప్ప విషయం అనుకోవాలి. అది ముందుగా డైరెక్టర్ గారికి కంగ్రాచులేషన్ చెప్పాలి. సినిమా మాత్రం చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. మెయిన్ ఇమ్రాన్ హష్మీ గారు ఆయన ఒక హీరోగా యాక్టింగ్ చేసుకుంటా ఒక విలన్ యాక్టింగ్ చేసి ఇరగదీసిన, నిజంగా చెప్తున్నా, జలకు దిక్కు లాజా ఆజా ఆజా అనుకుంటా విలన్ యాక్టింగ్ చేసినావనా, ఏం చేసినావనా, నిజంగా నీ యాక్టింగ్కి హ్యాట్సాప్ అన్న, మస్తు చేసినావు విలన్ యాక్టింగ్. ప్రకాష్ రాజ్ గారు కానీ హీరోయిన్ కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ ఈ సినిమా మాత్రం.
ఇప్పుడే పోయా OG సినిమా చూశాను పోయా. OG అంటే ఏంది? ఓజస్ గంభీర సినిమా కూడా గంభీరంగా ఉంది పోయా. ఏంది పోయా సినిమా చూస్తున్నా చెప్పు పోయా. సినిమా 15 సంవత్సరాలు అయింది పోయా, 10 అది చూసావా?
ఎట్లా వాయించుడు?
చూడండి మా ఓడి చూడండి, డాడీ చూడండి చూడండి పోయా, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు పోయా పాపం. చూశారు కదా, ఖర్చు పెట్టుకుని వచ్చారు పాప వీళ్ళు అభిమానంతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి హైదరాబాద్కి వచ్చి సినిమా చూసిపోతున్నారు.
విజయవాడ నుంచి వచ్చాడు మా వాడు పొద్దున్న ట్రైన్ ఎక్కి.
సినిమా చాలా బాగుంది పోయి. ఆ ఫైట్లు పోయి, ఆ ఫైట్లు చూస్తుంటే పోయి రక్తపాతమే పోయి అంతేను. ఇలాంటివి ఈ సినిమా కావాలి మాకు. మ్యూజిక్ తమన్ నందమ్మ నందమూరి తమను, మొన్నటిదాకా అతను నందమూరి తమను, ఇప్పుడు కొణిదెల పవన్ అయిపోయాడు అంతే.
మ్యూజిక్ పేరు పేట కాక, మ్యూజిక్ పేరు పేట.
కొణిదెల తమన్ అయిపోయాడు, కొణిదెల తమన్ అయిపోయాడు. సుజిత్ అన్న ఏందన్నా కొణిదెల సుజిత్ అయితే కొణిదెల సుజిత్ అమ్మ. ఆ నార్త్ ఇండియాలో అతను ఒక పెద్ద స్టార్.
ఫుల్ ఫాలోయింగ్ ఉంది, మీ అందరికీ తెలుసు.
అతను ఎక్కడ కూడా ఉంది.
ఇక్కడ కూడా అక్కడ ఎంత ఫాలోయింగ్ ఉందో అంత ఫాలోయింగ్ ఇక్కడ నిలబెట్టుకున్నాడు. అంతకు మించి ఎక్స్పెక్టేషన్ మించి ఉంది మూవీ.
అతను చేసిన యాక్టింగ్ కానీ, ఆయన చేసిన డైలాగులు, ఆయన చేసిన ఫైట్లు కూడా బాగున్నాయి. హిందీలో కూడా ఈ సినిమా బాగానే ఆడుతుంది. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అంతా అతను ఫైట్ అయితే చేయలేడు. అతను ఏంటంటే రొమాంటిక్ సీన్ కానీ పవన్ అన్నలాగా అయితే చూశారు కదా, చూడండి అందరూ అభిమానంతో వచ్చాం. అందరం ఏపీ నుంచి వచ్చాం చూడండి, ఎక్కడెక్కడి నుంచి వచ్చాం అందరూ.
అభిమానం ఏపీ నుంచి వచ్చామన్నా, విజయవాడ ఆర్కే అంటారా బాబు.
సినిమా అంతా మనమంతా ఒకటైపోయాం. ఇప్పుడు ఈ సినిమాతో మనమంతా బంధువులు అయిపోయాం అంతే. అయిపోయింది అందరూ, మనమంతా బంధువులు అంతే.
సినిమా ఎలా ఉందిరా?
సూపర్ సూపర్, చాలా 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 బాగుంది సినిమా మాత్రం, చాలా చాలా బాగుంది. లుక్ అయితే OG ఆ OG ఆ OG ఆ OG.
OG OG.
జై బాబు జై పవన్ కళ్యాణ్. మంచిగుంటే OG, కోపం వస్తే పవర్ సారు. మంచిగుంటే ఓజీని, చెడ్డొస్తే తగ్గేదే లేదు. ఇంకా నాకు తెక్కుంది.
తగ్గదు.
సూపర్ సూపర్, చాలా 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 బాగుంది. ఇది ఒక కట్టు, చాలా కట్టు అందుకో, అరే కట్టు అందుకో గన్నది.
అమ్మా వాడు నీకు నాన్న అయితే వాడు నీ అమ్మ మొగుడురా.
అమ్మా వాడు నీకు నాన్న అవుతే అమ్మ మొగుడురా.
మళ్ళీ ఎప్పుడైనా
సాంగ్ అయితే చాలా చాలా బాగుంది.
రొమాంటిక్ రొమాంటిక్
రొమాంటిక్ అయితే సాంగ్ అయితే మన డాన్స్ అదిరిపోయింది, లుక్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. సినిమాలో best బీజేపీ జై OG, జై OG.
music music
చాలా చాలా బాగుంది. లుక్ అయితే అదిరిపోయింది. పవర్ఫుల్ OG, మామూలు పవర్ కాదు. ఆ గెన్న తిప్పుతుంటే కట్టందుకో. ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందా, నీలా ఉంటుందా, ఆనందం అల్లరి
నీలా ఉంటుంది, నీలా ఉంటుందా, నీలా
నాలా ఉంటుందా, ఓలా ఓలా నీ కళ్ళల్లో చిక్క ఏ పిల్ల.
అట్లుంది. ఇంకా దానిలో లెక్కుంది.
నాకు తెక్కుంది, దానికి లెక్క ఉంది, నాకు తెక్కుంది, దానికి లెక్క ఉంది. ఆ తెక్కడ చెబుతాను, అలా అక్కడ చెబుతాను. చూడపచ్చ తప్ప సింహం కనుక నేను సింహం అడుగునా.
నువ్వు గడం తీసుకున్నావురా, నాకు గడం తీసుకున్నావురా.
అది కరెక్ట్ అయ్యా.
OG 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 ఓ జస్ గంభీర. రక్తం ఏరుడైపోతుంది, రోడ్ల మీద వారుతుంది. ట్యాంక్ బండుకు నేల కట్టింది. వెళ్ళి ట్యాంక్ బండ్లో చూసేసుకోండి, ఎర్రగా అయిపోయింది. ట్యాంక్ బండ్ మొత్తం ఎర్రగా అయిపోయింది. ఇప్పటివరకు మురికి ఉండగా ఎర్రగా అయిపోయింటది. సుజిత్ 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 కాకా తమ్ముడు ఒక్కొక్కరికి సుసుబ ఇచ్చినావు నువ్వు, జీత్ గయా తమ్ముడు. తమన్ మన్ బర్ గయా. పవన్ వన్ మాన్ ఆర్మీ. ప్రతి సన్నివేశం బాగుంటుంది. 80s look బాగున్నది. బెల్ బాటంలో కిర్రాక్ కనపడతాడు. నిజంగా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఎట్లా ఉంటాడో 90s లో జరిగా ఆయన కూడా అన్ని చెప్పొద్దు కాక లోపలికి రావాలి, ఆయన కూడా కనపడతాడు. ఎలిజిగా తమ్ముడు తమను అసలు బాలయ్య బాబు కొడితే ఎట్టా ఉంటుందో ఆ రేంజ్ మళ్ళా కన. జలకతికలాజా జలకతికలాజా రక్తం తాగదాటికి రా రా బొంబాయి వదిలిపెట్టి వచ్చేసిండు. ఎవడా ఇమ్రాన్ హస్మి ఇక్కడే ఉంటాడు హ్యాపీగా, మంచిగా మనోడు మంచి విలన్ అవుతాడు. సుజిత్ వల్ల ఇమ్రాన్ హస్మి వల్ల మనకు ఒక ఇండస్ట్రీకి మంచి విలన్ దొరికిండు. బ్లాక్ బాస్టర్ మూవీ, ప్రతి సన్నివేశం బాగుంది. పాప సన్నివేశాలు కానీ, ఆ ఫ్యామిలీ అంటే హీరోయిన్తో ఉండే సన్నివేశం కానీ, లవ్ స్టోరీ. నెగిటివ్ చెప్పేటోళ్ళక హుస్సేన్ సాగర్లో ఇంకా బురద నీరు ఉందంట, వెళ్ళి తాగి చచ్చిపోండి అని చెప్తా.
నెగిటివ్ చెప్పే వాళ్ళకి జానీ గన్ ఉంది దీంట్లో, దాన్ని దింపుతాడు.
జానీ గన్నుంది, జానీ గన్నుంది కదా.
ఇంకా అదే చెప్తా ఉన్నాం, జానీ గన్ ఉంది, కిందకి దింపుతాడు ఆయన పడ.
కానీ జానీ గన్నుకు ఒక స్టీల్ బుట్ట పెట్టిండు, ఆ బుట్టలకి వెళ్ళి బుల్లెట్స్ వస్తున్నాయి, ఎక్కడ దిగాలనో ఆడ దిగుతున్నాయి. జానీ గన్నుంది నెగిటివ్ వర్స్కి, చాలా బాగుంది. నిజంగా సుజిత్ని పడుకోబెడతారు అనుకున్నాం, సుజిత్ లేచిండు, నిలబడ్డాడు, ఇండస్ట్రీలో ఉంటాడు. మెగా ఫ్యామిలీలో ఎంటర్ అయింది కాక ఇక్కడ నుంచి మెగా కొట్టుడు కొట్టుకుంటా పోతా అంటే సుజిత్ హాయ్ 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 సుసు సుసు పంపించేస్తాడు ఒక్కొక్కడికి. హ్యాపీగా స్వప్నంలో హోకలో విహరించు. ఈరోజు హ్యాపీగా ఫుల్ బాటిల్ తాగి పడుకో సుజిత్, నిన్ను ఆపే వాడే లేడు, మనల్ని ఎవరు ఆపేది అని అంటారు కదా. సో ఆ డైలాగ్ ఇక్కడ కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. వాసి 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 ఓ జస్ గంభీర
వషి వషి రికార్డులన్నీ మసి మసి.
Super super super. ఆయన
ఫస్ట్ ఆఫ్ ఆల్
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇదే హైప్ నేను చిన్నప్పుడు కడ్డాలు వేసుకున్నప్పుడు 2013లో ఇలానే ఇదిగో ఇండియన్ నిక్కలు వేసుకున్నా, ఇదిగో మనలాంటి వాళ్ళు జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చినప్పుడు గబ్బర్ సింగ్ సినిమా చూసా. గబ్బర్ సింగ్ సినిమా ఎలా చూశానో అలా అనిపిస్తుంది నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సుజిత్ లాగా నేను ఒక అభిమానినే. First of all thanks to Sujeeth, ఇలాంటి సినిమా ఇలాగా ప్రజెంటేషన్ ఇలా చూపిస్తున్నందుకు హార్ట్ఫుల్లీ thanks to Sujeeth. Presentation ఇలాగా చూపించినందుకు. మాలో ఒకడు మా దేవుడు సుజిత్. నువ్వు నా అన్న అయితే నాకేంటి, నేను బద్రి బద్రి తమనన్న ఇదే ఇదిగో ఇదే గుర్తుపెట్టుకోవాలి మీడియా అంతా. తమనన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక చేత్తో మీసం ఇప్పాడు, ఒక మీసంతో సక్సెస్ఫుల్ మీట్లో తమనన్న చూస్తే ఇదిగో రెండు చేతులతో నువ్వు మీసం తిప్పాలా, రెండు చేతులతో తమనన్న నువ్వు మీసం తిప్పాలా సక్సెస్ఫుల్ మీట్లో. ఇదే నా ప్రామిస్, ఇదే నాకు ఫస్ట్ thanks అన్న, thanks Thaman అన్న, thanks to Sujeeth అన్న.
ఈ సౌండ్ ఇంకొక వారం వరకు ఆగదు. మూవీస్ టాలీవుడ్ లో బాబులకే బాబు అనే డైలాగ్ కి name and signature Pawan Kalyan. బాబులకే బాబు ఎవరు? బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు. మూవీ మాత్రం ర్యాంప్ మ్యాడ్ అయిపోతారు. కల్ట్ ఫ్యాన్స్ కి ఇది ఒక I feast. Visuals Sujith అన్న ఏడున్నో కానీ ఎంజాయ్ ఎంజాయ్ your vacation. Cinema మాత్రం ఇచ్చి పడేసిండు, పడేసిండు, ఇచ్చి పడేసిండు సినిమా మాత్రం. ఇదేదో మేము వ్యూస్ గురించి చెప్పట్లేదు కానీ మూవీ మాత్రం ఉందిరా బాబు, ఎక్కడ ఎక్కడ తగ్గలేదు. మూవీ నెక్స్ట్ లెవెల్, మీరు వచ్చి చూసుకోండి, ఎంజాయ్ చేస్తారు. ఇమ్రాన్ హష్మీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాడు. తగిన విలన్ పవన్ కళ్యాణ్ కి. Looks wise Emraan Hashmi looks కూడా, ఇమ్రాన్ హష్మీ విజువల్స్ కూడా చాలా డీటెయిలింగ్ గా పిక్చరైజ్ చేసిండు సుజిత్. ప్రతి క్యారెక్టర్ లో డీటెయిలింగ్ ఉంది, క్రేజీ విజువల్స్ ఉన్నాయి. సినిమాటోగ్రాఫర్ రవిచంద్రన్, మ్యూజిక్ తమనన్న, కొడిదెల తమన్ అనేది ఫిక్స్ అయిపోయింది. రొమాంటిక్ రోల్ ఎందుకండి పవన్ కళ్యాణ్ సినిమాలో రొమాంటిక్ రోల్స్, రొమాంటిక్ విజువల్స్ ఉండవు. సెన్సార్ సర్టిఫికేట్ ఏ వచ్చినా కూడా అందరూ చూడదగిన సినిమానే ఇది. రొమాంటిక్ విజువల్స్ ఏం లేవు. ఈ కత్తి ఉందా ఇట్లా తీసిండు, నరికిండు, అయిపోయింది. సినిమా మొత్తం నరికేసిండు. అది పవన్ కళ్యాణ్ మ్యారెన్సమ్. స్వాగ్ అడ్డా, స్వాగ్ అంటే డెఫినిషన్ ఇచ్చిండు పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీకి. తెలుసుకోండిరా చిన్నపిల్లలు, ఇదిరా స్వాగ్ అంటే అని అర్థమైంది.
భయ్యా ఇప్పుడే సినిమా చూసి బయటకు వచ్చిన సినిమా ఎక్సలెంట్ అన్న, మైండ్ బ్లోయింగ్ అన్న. సినిమా స్టోరీ డిఫరెంట్ ఉందన్న. స్టోరీ ఆ మ్యూజిక్ కావచ్చు, బీజిఎం కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, అన్న యాక్టింగ్ కావచ్చు, పవర్ స్టార్ అన్న యాక్టింగ్ కావచ్చు, వేరే లెవెల్ అన్న. ఓ she oh she ఆ డైలాగ్ ఏంటన్నా వేరే లెవెల్ అన్న డైలాగు. ఆ డైలాగ్ అన్న చెప్పగానే లేచి చప్పట్లు కొడతారన్న. అన్న కేవు కేకలన్నా, సీట్లు చినిగిపోయినా లోపల సీట్లు చినిగిపోయినాయి నిజంగానా. అరిచి అరిచి గొంతు పోయిందన్న. నా గుండె మీద ఒట్టు, OG సినిమా హిట్టు అన్న. 2000 కోట్లు క్రాస్ అన్న. ఒక్కసారి చూడండి అన్న, సినిమా సూపర్ హిట్ ఉండి అన్న. నెగిటివ్ ట్రోల్ చేద్దన్న, రెండు చేతులతో మొక్తా అన్న, ప్లీజ్ అన్న. జై పవర్ స్టార్.
ఇప్పుడే OG మార్నింగ్ షో కూడా చూడడం జరిగింది. సినిమా గురించి ఒకటే ఒకటే చెప్తున్నా, it's a complete power pack action movie. సినిమాకి ముగ్గురే ముగ్గురు హీరోలు, పవన్ కళ్యాణ్, సుజీత్ అండ్ తమన్. తమన్ బాలయ్య బాబుని ఎంత పర్సనల్గా తీసుకుంటాడో మనందరికీ తెలిసిందే. పవన్ అన్నను కూడా అంత పర్సనల్గా తీసుకున్నాడు. సినిమాలో నాకు నచ్చిన మూమెంట్ ఇంటర్వెల్ బ్యాంగ్ అన్న. పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా నాకు తెలిసి ఇంత మంచి ఇంటర్వెల్ షాట్ అయితే పడలేదు. ఇంటర్వెల్ సీన్కి అమ్మాయిలు లేచి అరుస్తున్నారు. అండ్ మేజర్గా చెప్పాలి అంటే టైటిల్ కార్డుకే మీకు పెట్టిన డబ్బులు అనేది రిటర్న్ అనిపిస్తాయి, అంత బాగుంది సినిమాలో. Actions, fight scenes, elevations and modulations. ఇది కదా ఎలివేషన్స్ అంటే. ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయి సినిమా తీస్తే హరీష్ శంకర్ గారు ఆల్రెడీ చూపించారు, మళ్ళీ సేమ్ సుజిత్ గారు అదే మోటల్లో చూపించారు. సుజిత్ గారి టాలెంట్కి పవన్ ఆయన చెప్పాడు, ఇట్లాంటి డైరెక్షన్ టీం ఉంటే నేను రాజకీయాలకు రాకపోవచ్చు అని. ఇది మాత్రం నిజమా, కరెక్ట్గా యాప్ట్ టైటిల్ అని చెప్పచ్చు. OG అంటే ఓజాస్ గంభీరాస్, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని ఏ రకరకాల పేర్లు ఉన్నాయి. But OG means one time gangster. ఇచ్చి పడేశాడు థియేటర్లో, అసలు మామూలుగా లేదు. పూనకాలే పూనకాలు అనే మాట చాలా తక్కువ. క్లైమాక్స్లో చెప్పే జపనీస్ డైలాగు అండ్ ఆయన చూపించే నవ్వు ఏదైతే ఉందో చాలా గర్వంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని ఎవరు రాపేది. అండ్ కామన్ ఆడియన్స్కి చెప్తున్నా, వచ్చేసింది థియేటర్కి. దసరా పండుగ మీకు ముందే వచ్చేసింది. It's theatrical watch movie, worth watch, go and watch and enjoy.
Hi friends, నేను మీ రెస్లింగ్ స్టార్ రవి. ఓడిపోతా అంటారు మాజీ, ఇప్పుడే చూశాను OG. OG గురించి చెప్పాలంటే మాటలు రావట్లేదు. ఇక్కడ మొత్తం వైల్డ్ ఫైర్ చూడండి, ఆడియన్స్ రచ్చ రంబోలా చేస్తున్నారు. ఏంటి అమ్మ అమ్మ అమ్మ, ఏమి సినిమా, ఏమి ఫైట్స్. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఊచకోత, రచ్చ రంబోలా చెప్తున్నా కదా, వరల్డ్ రికార్డ్, ప్రపంచ రికార్డ్స్. ఆల్రెడీ డబ్బులే డబ్బులు. దానయ్య గారు మీకు డబ్బులే డబ్బులు. సుజిత్ గారు మీరు ఏంటి సార్, పవన్ కళ్యాణ్ గారు ఇంత చక్కగా చూపించారు. ఏంటి ఒకప్పుడు తమ్ముడు మూవీలో ఉన్న విజువల్స్ చూపించారు, గబ్బర్ సింగ్ సినిమా లాగా హిట్ కొట్టారు. ఇందులో ఉన్న ఫైట్స్ కానీ సీన్స్ కానీ ప్రతి ఒక్కరు యాక్టింగ్, ప్రతి మూవీలో చేసిన విలన్స్ అందరు ప్రతి ఒక్కరు ఇందులో ఉన్నారు.
గబ్బర్ సింగ్ మూవీలో ఉన్న విలన్ కూడా ఉన్నాడు. చూడప్ప సిద్ధప్ప, నేను సింహల్ అంటుంది, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతా సేమ్ టు సేమ్. మ్యూజిక్ చాలా బాగుంది, గూస్ బంప్స్ అసలు. సినిమా మాత్రం అయితే గూస్ బంప్స్ చెప్తున్నా. ఇందులో ఫైట్ సీన్లు ఉంటాయి చూడండి. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఫైట్ వైట్ షర్ట్ లో వచ్చి ఒక్కొక్కరు నరుకుతుంటే బ్లడ్ పడుతూ చూసినావా, మిరాకిల్. మొత్తం మంటల్లోకి వెళ్ళి నడుచుకుంటూ వస్తుంటే అది మిరాకిల్. గాలిలో ఎగిరి నరుకుతుంటే పీకలు బయట పడుతున్నారు, అది మిరాకిల్. ఇమ్రాన్ హాష్మి గారు చాలా అంటే విలన్ రోల్ చేయడం అయితే చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. ఇందులో ఇమ్రాన్ హాష్మి గారికి సిక్స్ ప్యాక్ చూపించారు, సిక్స్ ప్యాక్ ఉంది, కానీ యాక్టింగ్ మాత్రం ఇరగదీశారు. ఇందులో ఉన్న విలన్స్ అయితే ఒకప్పుడు గబ్బర్ సింగ్ లో ఉన్న విలన్స్, ఇందులో మన సుహాస్ కూడా ఉన్నారు, కలర్ ఫోటో మూవీ హీరో సుహాస్ కానీ ప్రతి ఒక్కరిను, ప్రతి ఒక్క విలన్, ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు. పెద్ద పెద్ద విలన్స్ మాత్రం ఉన్నారు. అఖిల అందరు లేరు, ప్రభాస్ లేడు. సాహోలా ఏం లేదు, డిఫరెంట్ గా ఉంది, డిఫరెంట్ లుకింగ్ ఉంది, చాలా బాగుంది, వేరే లెవెల్ ఉంది. ఈ రోజు Telugu now channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, జెన్యూన్ రివ్యూ చెప్తారు వీళ్ళు, జెన్యూన్ రివ్యూ.